ఈరోజు కెల్చిన్పేటలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి బోయ శ్రీరాముల మీద అదే ప్రాంతానికి చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ ఇంటి మీద వెళ్ళి దాడి చేయడం జరిగింది. ఇది ఇప్పటికీ మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది నాలుగోసారి ఆ కార్యకర్త మీద దాడి చేయడం జరుగుతూ ఉంది. గతంలో దాడి చేసినప్పుడు కూడా ఏదో పెద్దలు సరి చేసినారు, కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా మరి వాళ్ళ మీద ఇంకో కంప్లైంట్ చేసి, బీదవాళ్ళు వాళ్ళు, కానీ తెలుగుదేశం పార్టీ గట్టి కార్యకర్త. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు సర్దుకోవడం లేదు. ఆ పిల్లోని మీద దాడి జరుగుతూనే ఉంది. ఈ కేసుని పోలీసు వారు తీవ్రంగా పరిగణించి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద బలంగా కేసు ఫైల్ చేసి బోయ శ్రీరాములకి తగిన న్యాయం చేయాల్సిందిగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఈరోజు 7 గంటల సమయంలో వైసీపీ నాయకులు వచ్చి దుర్గప్ప అనే వ్యక్తి ఏదో కారణంగా ఆయన మనసులో ఏదో పెట్టుకొని మరి మాపై దాడులు చేయడం జరిగింది. ఇంటి దగ్గరకు వచ్చినాడు. ఇంటి దగ్గరకు వచ్చి, "కొడుకా, ఏం మీసాలు తిప్పుతున్నావు?" అని అన్నాడు. నేను ఎందుకు తిప్పుతానప్ప మీసాలు? నేను ఇప్పుడు వచ్చినాను, కర్నూలు నుంచి వచ్చినాను, నేను ఇంట్లో కూర్చున్నాను, నిన్ను చూసి నేను ఎందుకు తిప్పుతాను, అదేం శత్రువు నువ్వు అన్నాను. అంటూ అంటూనే ఒక్కడే వచ్చి మూతి మూతి కొట్టడము, పిడిగుద్దులు గుద్దడము, నా భార్య పిల్లలు చిన్న పిల్లలు పట్టుకొని కానీ మాడడం, ఏం ఎందుకు కొట్టుతున్నావు, మాడడం నాపై ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు నువ్వు అంటే కానీ అట్లే మీదకి వచ్చి కొట్టడము, మరి ఎంతమంది విడిపించినా కానీ దౌర్జన్యం చేయడము, మరి తెలుగుదేశం కార్యకర్తలపై ఇంకా వైసీపీ నాయకులు దాడులు చేస్తూ అక్కడ ఏమి తప్పు లేకున్నా కానీ ఏదో ఒక రొంకు పెట్టుకోని కసి ఏదో ఒక దాడి చేయాల. ఆ దాడిలో తెలుగుదేశం ఎవరెవరైతే ఉన్నారో, బలోపేతం ఉన్నారో ఆ కార్యకర్తలు మెత్తగా చేయడము, వాళ్ళపైన కేసులు పెట్టడము, దాడి చేపించడము. అక్కడ జరిగింది ఏమంటే నేను ఏమనలేదు అక్కడ. నేను ఏమప్పా ఏమన్నాను, నేను కొట్టాడతావా, నీ రారా కొడక, కొట్టాడతావా రాలే కొడక, నీ అంత దమ్మాలే కొడక నీకు అని అంటున్నాడు. ఆడికన్నాను, లేదప్ప నేను ఏం మాట్లాడలే, నేను ఏంటికి మాట్లాడుతున్నాను, మా భార్య ఇంట్లో నా కూతురు, కానిపోయిన కూతురు ఉంది, వాళ్ళందరూ చిన్నపిల్లలు ఇడిపిస్తున్నారు. ఇడిపించడం అట్లే దాడి చేస్తూ, మరి దాడి చేస్తూ తప్పించుకున్నా కానీ పిడుగుతులు గుద్దుతూ ఇక్కడ రెండు పళ్ళు నాకు దెబ్బతిన్నవి. ఈ చెయ్యి కట్టెతో కొట్టినాడు. ఆయన కొట్టి మరి ఆయనే మా మీద కేసు పెట్టి ఆయనే మరి ఇప్పుడు కొంతమంది చూసినా ఇప్పుడు ఒక మీడియాలో వచ్చింది, టీడీపీలో వైసీపీలు దాడి చేసినారు అన్నాడు. వైసీపీలో ఇంటికి టీడీపీలు వచ్చినారా, టీడీపీలో ఇంటికి వైసీపీలు వచ్చినారా, మీరు తెలుసుకోండి కొంచెం. టీడీపీల మీద ఇంటి వరకు వైసీపీ నాయకులు వచ్చినారా? వైసీపీ నాయకులు వచ్చి మా మీద దాడి చేస్తూ మరి వదిలిపెట్టిన మా అల్లని ఇక్కడ ఆ పోలీస్ స్టేషన్లో కానీ పోలీస్ కేసులు ఆపిస్తుంటే అక్కడ మీద కానీ వచ్చి కొడక ఎమ్మెల్యే కొడక నీది ఎక్కువైనాడు అని అంటూ దుర్భాషలు మాడుతూ అక్కడి నుంచి నన్ను కానిస్టేబుల్ సార్ వాళ్ళు సేఫ్టీగా ఆటోలు తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. హాస్పిటల్ అడ్మిట్ అయినాక మరి మా తమ్ముడు నేను అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను. నా అల్లుడు ముని అనే వ్యక్తి వాటర్ బాటిల్ తెస్తూ ఇంట్లోకి వస్తుంటే, లోపలికి వస్తుంటే మరి వాళ్ళపై దాడి చేసినారు. ఎవరు? నా అల్లుని పైన వాటర్ బాటిల్ తీసుకుని లోపలికి వస్తున్నారు. లోపలికి వస్తుంటే దాడి చేస్తూ మరి దీనికి ఎంతమంది నిజమో ఎంతమంది అబద్ధమో తెలియదు. మరి ఇక్కడ దాడి చేస్తుంటారు, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నవి, సిబ్బంది ఉంది, పోలీస్ సిబ్బంది ఉంది, అయినా హాస్పిటల్లో దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ నాకైతే సమాధానం కావడం లేదు. నేను ఒకటే చెప్పేది, వైసీపీ నాయకులకి తిమ్మప్ప అనే వ్యక్తి సపోర్ట్ చేయడము, కౌన్సిలర్ పట్టణ అధ్యక్షుడు, ఇది పట్టణ అధ్యక్షుడు తిమ్మప్ప గారు ఎవరికి సపోర్ట్ చేయాలా? తెలుగుదేశం పార్టీ నాయకుడు. తెలుగుదేశం పార్టీ నాయకుడు అయితే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడి చేస్తే నువ్వు వైఎస్ఆర్సీపీ నాయకుడికి తొత్తుగా పనిచేస్తున్నావు. నీకు పట్టణ అధ్యక్షుడు ఇచ్చినాడు, కానీ మేము ఎంత సందర్శించినాము. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలపై దాడులు చేస్తూ తెలుగుదేశం కార్యకర్తలపై కత్తులతో దాడి చేసినా కానీ నువ్వు వైసీపీ నాయకులకి ఎట్లా ఇస్తావా సపోర్టు? నువ్వు మా మీదకే అంటావా? నువ్వు ఏమంటావు? వచ్చి హాస్పిటల్ వచ్చి కాసి మీకు గుద్దండి, మీకేం గుద్దండి అయినాక మీనా ఈ తిమ్మప్ప అనే వ్యక్తి, ఈ తిమ్మప్ప అనే వ్యక్తి మీనాక్షి గారికి, మీనాక్షి అన్న గారికి తప్పుడు రిపోర్ట్ పంపిస్తూ, తప్పుడు రిపోర్ట్ పంపిస్తూ వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు. నేనే మీనాక్షి నాయుడు నమ్ముకుని 15 ఏళ్ళ నుంచి కష్టపడుతూనే ఉన్నాను. ఈ తిమ్మప్ప అనే వ్యక్తి కిలిచినపేటలో ఏ తెలుగుదేశం కార్యకర్తని ఎదగకూడదు. ఈ తిమ్మప్ప అనే వ్యక్తి ఏ నాయకుడు ఆయన కిందే బతకాలా, ఆయన చెప్పినట్లే వినాలా. ఈ రోజు మొత్తం సీసీ కెమెరాలో ఉంటారు, అక్కడ మీరు చూసుకోవచ్చు. సీసీ కెమెరాలో తిమ్మప్ప వచ్చి మరి వాళ్ళతో మొత్తం వైసీపీ నాయకులతో వచ్చి మా పైన దాడి చేసిన వాళ్ళతో వచ్చి మరి మమ్మల్ని తిట్టడము, మరి మమ్మల్ని నిందించడము. ఆయన తిమ్మప్ప కొడుకు వచ్చినాడంట, నాకే తెలియదు, మాకు ఇప్పుడు చెప్పినారు. తిమ్మప్ప కొడుకు టీడీపీ కార్యకర్తల నాయకుడా లేదా వైసీపీ నాయకులా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీ తిమ్మప్ప గారు ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి, మీరు సరి సరి చేసుకోవాలి, లేదా ఇది అధిష్టానం దృష్టి తీసుకుపోతాను, నారా చంద్రబాబు దృష్టి తీసుకుపోతాను, మా లోకేష్ దృష్టి తీసుకుపోతాను, ప్రతి ఒక్కరి దృష్టి తీసుకుపోతాను. ఇది ఇంతటితో వదలను. నువ్వు ఎట్లా ఇస్తావా సపోర్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులకి? నువ్వు పట్టణంలో వచ్చాయంటే, తెలుగుదేశం పట్టణంలో వచ్చాయంటే నువ్వు పట్టణ తెలుగుదేశం కార్యకర్తలు కాపాడుకోవాలా. తెలుగుదేశం నాయకులు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అది నువ్వు చూసుకోవాలా. అంతేకాకుండా అట్లా నువ్వు ఏదో మాట్లాడుతున్నావు కదా. ఖబర్దారన్నా, నేను చెప్తున్నా, నేను రంగులు అంటే ఆడను, నేను ఏ గొడవలకు పోను, నేను పార్టీని నమ్ముకున్నాను. నీ లెక్క ఇక్కడ ఒక పొద్దున పూట సాపేరులో ఉండు అన్న నువ్వు గెలిచిందే బాగుండా అని, ఇక్కడ మీనాక్షి నాయుడుతో రావడము అన్న నువ్వు ఉంటే బాగున్నావు అన్నాను. మీనాక్షి నాయుడుతో ఎవరైతే సన్నతో ఉన్నారో, ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళపైన తప్పుడు రిపోర్ట్ చెప్పడం, వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పుడు రిపోర్ట్ చెప్పడం. అంతేగాని నేను ఎక్కడే కానీ ఈ విషయంలో తగ్గేదే లేదు. వైసీపీ నాయకులు నా ఇంటికి వచ్చి దాడి చేసినారు. మీరు అక్కడ కనుక్కోండి. ఆయన ఎవరో విలేకరు రాసినారు. ఇప్పుడు ఏమో వైసీపీలో పోయి టీడీపీలు దాడి చేసినారు. అయ్యా, టీడీపీలకు గాయనావా, వైసీపీలకు గాయనావా? నేను వైసీపీ ఇంటికి పోయినా, టీడీపీ ఇంటికి వైసీపీ వచ్చినారా? మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇలాంటి దాడులు కావాలని వైసీపీ నాయకులు అక్కడిక్కడ చేస్తూ, వైసీపీ నాయకులు కొంతమంది నా 40 వార్డులో, కొంతమంది 40 వార్డులో టీడీపీ నాయకులు వైసీపీ నాయకులకి సపోర్ట్ ఇస్తూ, వైసీపీ నాయకులతో కుమ్మక్కై అక్కడ ఎవరైతే బలంగా ఉన్నారో, అక్కడ ఎవరైతే టీడీపీ నాయకుడు ఎవరైతే బలంగా ఉంటాడో వాడిని అణగదొక్కడమే ఈ తిమ్మప్ప చేసిన పని. ఈ తిమ్మప్ప చేసే పని ఏమంటే, అక్కడ కొంతమందిని సరా తాపుతూ, కొంతమంది వైసీపీలతో కలిసి తిరుగుతూ, వైసీపీ నాయకులతో కుమ్మక్కై, వైసీపీ నాయకులతో సత్సంబంధాలు పెట్టుకుని కలిసి టీడీపీ నాయకులను తనదొక్కాలంటే ఇది ఎవరి చేత కాదు. ఇది టీడీపీ ప్రభుత్వం ఉంది, కానీ టీడీపీ నాయకులు ఒక చంద్రబాబు దృష్టికి తీసుకుపోతాం, నారా లోకేష్ తీసుకుపోతాం. మీనాక్షి నాయుడు లేడు, ఊర్లో లేడు, తిరుపతిలో ఉన్నాడు తెలిసింది మాకు. మీనాక్షి నాయుడు ఆల్రెడీ పోయిందంట ఫోను. మీనాక్షి నాయుడు తప్పుడు రిపోర్ట్ చేస్తున్నా అన్నా, నీకు మొక్కు చెప్తున్నాము. పోయిందూరి దాదాపు 2 సంవత్సరాల కింద నా పైన కానీ పీర్ల పండుగలో తప్పుడు రిపోర్ట్ ఇచ్చి నిన్తో నాకు సంబంధం లేకుండా అట్లా సంవత్సరం పాటు దూరం చేసినారు. నేను అయినా కూడా ఏ పార్టీతో పోయా, ఏ పార్టీతో పెట్టుకోలే. నేను సంవత్సరం వరకు నేను ఇంట్లోనే ఉన్నా. నా పెళ్ళాం పిల్లలు తెచ్చేస్తే కూలి తెచ్చేస్తే బతుకుతున్నా. కానీ ఈ ఒకరి లెక్క నాకు కాంట్రాక్ట్ ఇస్తే అలిగి ఇంకో పార్టీలో పోవాలి, ఇంకో పార్టీలో లేదు. ఇప్పుడు జరగడం ఏమంటే నాకు అన్యాయం జరగడం ఏమంటే నాకు ఇంటికి వచ్చి దాడి చేసి కొట్టడము, దుర్గప్ప పైన, దుర్గప్ప ఫ్యామిలీ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారికి, డిఎస్పీ మేడం గారికి, సిఐ గారికి దయచేసి వేడుకుంటున్నాము. ఇలాంటి దాడులు ఎక్కడ సంబంధం ఒప్పుకోరు సిఐ సార్ కానీ. సిఐ సార్ ఎక్కడైతే గొడవలు ఉంటావో అక్కడ సంబంధం ఎక్కడ చూసినా సిఐ శ్రీరామ సార్ ఉన్నంత వరకు చాలా బాగుంది. ఇక్కడ కావాలనే దుర్గప్ప, కొంతమంది దుర్గప్పతో ఉంటూ టీడీపీలో ఉన్నారు. టీడీపీ నాయకులు దుర్గప్పతో ఉంటూ పొద్దున టీలు తాగుతూ టిఫిన్ చేస్తూ పొద్దునల్లా వాళ్ళు సమాచారం ఉంటారు. మరి మీనాక్షి నాయుడుతో వస్తారు, మీనాక్షి నాయుడుతో పోతారు. మరి సాయిబాయి గెలిస్తే బాగుండే అని అంటారు కొంతమందితో. అన్నా, మాకు సాయిబాయి గెలిచినా ఏమో సంబంధం లేదు, ఏ పార్టీ గెలిచినా సంబంధం లేదు. నీకు పట్టణ అధ్యక్షులు చేసినారు కాబట్టి, నువ్వు పట్టణ అధ్యక్షుడు కాబట్టి పట్టణ కార్యకర్తలని, తెలుగుదేశం కార్యకర్తలు కాపాడుకోవాలా, వైసీపీ కార్యకర్తలు కాపాడుకోవాలా అని నువ్వు నీ మనస్సాక్షి చెప్పుకోవాలా. ఈ వీడియో, ఈ మీడియా సంబంధించి చెప్తున్నాను నేను. పట్టణ అధ్యక్షుడు అన్నది ఈయన తొలగించాలి ఖచ్చితంగా. తొలగించి ఎప్పుడైనా కానీ ఈనాటి వాళ్ళు వైసీపీతో ఉండు, వైసీపీతో నాయకులతో పొత్తు చేస్తూ, వైసీపీ నాయకులతో సత్సంబంధాలు పెట్టుకుంటూ టీడీపీ నాయకులపై దాడి చేస్తే నువ్వు టీడీపీ నాయకులతో వచ్చి ఈరోజు హాస్పిటల్ ఎవరు పరిగణించాలా? తెలుగుదేశం నాయకులకు పరిగణించాలి. నువ్వు ఏం జరిగింది అలా కొడితే ఎట్లా అని వాళ్ళు నిలదీయాల్సింది. నువ్వు వచ్చి మమ్మల్నే బెదిరిస్తావు, నువ్వు మమ్మల్నే మరి ఏదేదో చెప్తున్నావు నువ్వు. ఖబర్దార్, బాగుండన్నా, బాగా కాచుడన్నా, నీకు దయచేసి చెప్తున్నాము, మా జోలికి రాదు, మేము ఎవరి జోలికి పోము. మీనాక్షి నాయుడు గారికి, ఉమాపతి అన్న గారికి, భూపాల్ అన్న గారికి, మారుతినాయుడు అన్న గారికి ఒకటే చెప్తున్నాం, ఎప్పుడైనా చూసుకున్నా మీ ఇంటిలోనే ఉన్నాను, మీతోనే తిరుగుతున్నాను, మీతోనే ఉంటున్నాను ఎప్పటికని. నేను ఏదే ఏదే కానీ ఎటువంటి సంబంధం ఎక్కడ పెట్టుకోలేను. నేను నాను ఉండే నా ప్రాణం పోయినా కానీ మీ కుటుంబాన్ని వదిలిపెట్టి కూడా పోయలేను. ఒకరు లెక్క నేను ఆ పార్టీ ఈ పార్టీలో పోయేవాడు కాను. నా ఈ రోజు జరిగింది నా నష్టం ఏమంటే నా అల్లుని కొట్టడం నష్టము. నా ఇంటికి వచ్చి నా కూతురు డెలివరీ అయిన పాప ఉంది, అందరూ ఏడిపిస్తున్నా కానీ పిడుగుతూ గుద్దుతూ కట్టలతో రాళ్ళతో దాడి చేస్తూ, మరి అక్కడికి కొంతమంది టీడీపీ నాయకులు కుటుంబాలు వచ్చినామంట అక్కడికి. అయ్యా టీడీపీ కుటుంబ నాయకులు, మేము టీడీపీ నాయకు కుటుంబమే, మేము వైసీపీ నాయకులతో పోలే, మేము వైసీపీ నాయకులతో కొట్టాడి పోలే, మేము వైసీపీతో ఏం మాట్లాడలే. వైసీపీ నాయకులే ఇంటికి వచ్చినాడు. అయ్యా మీసాలు దుప్పినావు అంటే నేను చూడండి ఇక్కడ ఏమన్నా నేను మీసాలు తిప్పినాను ఏం తిప్పినాను, నువ్వు కావాలని ఏదో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఆల్రెడీ మా చెప్పినారు ఏదో కొంతమంది శ్రీరామంది ఎక్కువైందాడా, పింఛన్లు పంపిస్తూ అన్ని ప్రోగ్రాంలో పాల్గొంటున్నా అంటే నాకు అధిష్టానం నుంచి ఫోన్ వచ్చింది. నేను ఆ పథకాల గురించి పోతాను, ఆ పథకాలు చేస్తాను, ఏదున్నా కానీ బీద వాళ్ళకి నేను తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడుగా ఉన్న నాకు ఇలాంటి ప్రాణ నష్టం ఎంతో ఉంది. దుర్గప్ప గురించి నాకు ఎంతో ఎప్పుడైనా కానీ నాకు కానీ నా కుటుంబం కానీ ప్రాణభయం ఉంది. తిమ్మప్ప వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి తిమ్మప్పని మీరు అధిష్టానం కర్నూలు జిల్లా ఇన్ఛార్జి తిక్కారెడ్డి అన్న గారికి నేను ఒకటే చెప్పేది, తిమ్మప్ప అనే వ్యక్తి పట్టణ అధ్యక్షుడు చేసిన వేదనలు చేసుకుంటే మీరు చేసుకున్నారు. మేము ఇంతవరకు ఏ పార్టీ కాదు కావాలా ఇది కావాలా కార్యకర్త జెండా మోస్తూ మేము జెండా కోసమే పనిచేస్తాం. కానీ మరి పట్టణ అధ్యక్షుడు చేస్తే పట్టణ అధ్యక్షుడు ఎవరు చేయాలయ్యా మీరు? ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలకు నష్టం చేస్తే అవి మా కార్యకర్తలు నష్టం చేసింది, మా కార్యకర్తలు నష్టం జరిగింది అనేది నువ్వు చర్యలు తీసుకోవాలి. కానీ నువ్వు వైసీపీలతో కుమ్మక్కై కాసి మరి వైసీపీ నాయకులతో కుమ్మక్కై కాసి ఎంతవరకు కరెక్ట్ అని కాసి నేను మీనాక్షి నాయుడు అన్న గారికి, మరి మా తిక్కారెడ్డి గారికి, మరి మా బీటీ నాయుడు గారికి మరి ఒకటే చెప్పేది, మేము ఒకటే చెప్పేది, మా ఇంటికి వచ్చి దాడి చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళపై అటెండర్ మర్డర్ కేసు బుక్ చేయాలని కోరుతున్నాం. నా పేరు శ్రీరాములు, తెలుగుదేశం కార్యకర్త, 40 వార్డు.
Adoni గవర్నమెంట్ హాస్పిటల్లోకి వచ్చిన మా బావ వాళ్ళ మీద దాడి జరిగింటే నాను బావకి కళ్ళు తిరుగుతున్నావని నర్సుని దొలకరాపంటే వచ్చినాను. గుర్తుని తెలియని వ్యక్తులు నా పైన కూడా దాడి చేసినారు. మా బావ వాళ్ళకి నాకు ప్రాణాపాయం ఉంది.
ఎవరెవరు కొట్టింది?
గుర్తు తెలియదు వాళ్ళు.
ఎవరు మీది?
పోలకల్లు.
ఎందుకు వచ్చినారు మీరు?
నా భార్య ఇదే ఊరు, ఇడిసనికి వచ్చిన నా భార్యను.
మీరు ఏం పని చేస్తాను?
వ్యవసాయం చేస్తాను.
పేరు?
ముని.
ఏం జరిగిందని, ఎట్లా జరిగింది, ఏం జరిగింది?
ఏం లేదన్నా, నేను కర్నూలు పోయినాను. కర్నూలు పోయి సాయంకాలం ఇంటికి వచ్చి ఆటోలో వచ్చి ఇంటికాడ దిగినాను. మా ఇంటికి ఇటు కట్ట కావాలి. మా ఇంటికి కట్టే దారిలో అలానే.
అన్నా నమస్తేనా అన్న, ఒకసారి మాట్లాడండి అన్న. భూపాల్ అన్నతో మాట్లాడు ఒకసారి.
అన్నా నమస్తేనా.
ఏరా?
అన్న అన్న చెప్పనా అన్న.
హలో,
అన్న వచ్చినాడన్నా, అన్న వచ్చినాడన్నా, పంపించినావన్నా?
ఏమి?
అన్న వచ్చినారన్నా, అన్నోళ్ళు వచ్చినారా, మరి విలేకరు వచ్చినారన్నా?
నేను కూడా ఇచ్చినాను లేరా వాయిస్.
అన్న అన్న సరే అన్న.
ఏం భయపడద్దులే, ఎవరు భయపడద్దు.
ఎవరు భయపడన్నా, ఎవరు భయపడను నా. మన హాస్పిటల్ అన్న అల్లని కొట్టాడు మన.
రేపు వాళ్ళు కేసు చేయకపోతే నేనే వస్తాను పోలీస్ స్టేషన్.
రైట్ అన్న, రైట్ అన్న, రైట్ అన్న, రైట్ అన్న.
మేము టీడీపీ గవర్నమెంట్లో మా అన్న నేను ఫుల్ కష్టపడినాం.
10 రోజులు 15 రోజులు అట్లా చూసినా.
బీజేపీలో కష్టపడినాము, టీడీపీలో కష్టపడినాము. ఇప్పటికైనా ఈ దెబ్బలు తిని టీడీపీనే ప్రేమిస్తాం. మాకంటే ఎన్టీఆర్ అభిమానం ఎప్పటికీ వదలం. ఎవరైనా ఇంటికి వచ్చి దాడి చేయొచ్చు, ఎవరైనా కొట్టొచ్చు, టీడీపీని ఇడిచి వదలం. టీడీపీ మా ప్రాణం. ఎటువంటి వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్ లేకున్నా టీడీపీలోనే ఉన్నాం ఇంతవరకు. ఇంతవరకు మేము ఎప్పుడు ఒక్క రోజైనా మా కండవా ఇట్లా కండవా వేసి వాళ్ళకి బెదిరించే అవకాశం లేదు మాకు.
5 సంవత్సరాలు కారం తిన్నామన్నా.
మా ఇంతవరకు వాళ్ళతో వీళ్ళతో అందరితో చనువుగా ఉన్నాము. మా అన్నకి ఇప్పుడు నేను బూత్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఆ బూత్ ఇన్ఛార్జ్ చూసి మా అన్న ఎదుగుదలను చూసి వీళ్ళు ఇట్లా ముందుకు పోతున్నారు ఆలోచనలోన వీళ్ళు ఎలా చేస్తున్నారేమో అని మాకు ఆలోచన ఉంది. వీళ్ళు ఒక్కరోజైనా వీళ్ళని అంటే తొడలేము మేము. ఒక్కరోజైనా దుర్భాష మాట్లాడలేదు, వీళ్ళు ఒకరోజు వచ్చలేదు మాకు.
అస్సలు మాట్లాడలేము సార్ వాళ్ళు మనము.
ఎందుకంటే మా డాడీ వాళ్ళ చెల్లెలు కొడుకు అని మేము ఇంతవరకు గౌరవించినాము. ఆయన ఇంటికి వచ్చి నేను అడుక్కుంటున్నాను, సార్ అన్న మామ మామ ఇట్లా మీరు వాడి ఏమో వాడి ఇంట్లో నేను మాట్లాడతాను అంతాను పొద్దున్న మాట్లాడతాను అని, ఏ నువ్వు జరగలే నువ్వు జరగలే నువ్వు జరగలే అని మా ఆయన కొడుతున్నాడు.
కొడుతున్నాడు.
కొట్టినా కూడా నేను నన్ను కొట్టు మామ అని కొట్టద్దు, నన్ను కొట్టు కావాల్సింటే నేను ఏమని అంటే నన్ను కొట్టు మామ మాట్లాడు మాట్లాడు నన్ను కొట్టను మామ అంటున్నాను.
వాడు మెత్తుగా సార్, వాడిని కొట్టద్దు, వాడిని కొట్టని అడుగుతున్నాడు.
అయినా కూడా ఆయన అలాగే చేసి అందరికి పిల్లంపించి ఇంటి మీద దాడి చేసినాడు.
కుటుంబ సభ్యులంతా వాళ్ళు.
కొంతమంది అంటున్నారండి వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టినారని. ఇది అంతా అబద్ధము. వచ్చి ఎవరైనా ఎంక్వైరీ చేయొచ్చు, ఎవరు ఇంటి పైనకి వచ్చారు ఎవరు లేదని ఎంక్వైరీ చేయొచ్చు. నేను అందరికీ చెప్తున్నా, సాయిబ్ రెడ్డికి మీనాక్షి నాయుడు అనేది ఎవరికి చెప్తున్నా, ఎవరి గవర్నమెంట్ వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది. మీకు ఏమైనా దాడులు చేసినారా ఎప్పుడైనా మీకు విమర్శలు ఉంటే వాళ్ళ మీద చూసుకోండి. కట్టుబడి టీడీపీలో ఉండే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దండి సార్. సాయిబ్ రెడ్డి సార్, ఇలాంటి వాళ్ళని కొద్ది దృష్టికి కొద్దిగా కంట్రోల్ పెట్టాను సార్. మీ పార్టీ వాళ్ళని ఇట్లా దాడి చేస్తున్నారు, మీ పార్టీ వాళ్ళని ఇట్లా టీడీపీ వచ్చి బెదిరిస్తున్నారు. ఎవరి ప్రేమ వాళ్ళ మీద ఉంటుంది సార్. మీకు దయచేసి చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని కొద్దిగా దయచేసి మీరే చూడండి సార్.
తిమ్మప్ప బాగా సార్, తిమ్మప్ప బాగా.
సార్ చంద్ర సార్ మా పేరు.
ఏం అధైర్యపడద్దండి, నేనున్నా. ఆయన ఊర్లో లేడు, ఉంటే నేనే వస్తుంటేనే.
లేడు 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 లేడు.
ఏం అధైర్యపడద్దండి, ఎవరు ఏమున్నా కానీ నేను చూసుకుంటా, ఇబ్బంది ఏం లేదు.
ఉదయం వస్తామంటున్నాడు.
మీరు ఆరాంగా ఇది తీసుకోండి, ఫస్ట్ రెస్ట్ తీసుకోండి. పొద్దున వస్తాం, పొద్దున వచ్చిన తర్వాత స్టేషన్ లో కేసు ఏ రకంగా ఫైల్ అయింది ఏం లేదో నేను చూస్తాం.
ఏమేమో ఎవరు
లేదంటే మాత్రం దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం.
అదే తీసుకోవాలి.
మా ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చుంటే భార్య.
మమ్మల్ని ఏమి లేదని అసలు ఆడ ఏం చేయలేదు.
కాలు మీద పెట్టు, కాలు
కారు పోయిందన్న, కారు పోయింది, 2-3 నెలలు కారు.
కాలు మొక్కలు పోరా అంటే నన్ను కందబట్టి జ్వరంకి వచ్చినాడు. ఏం సార్ డబ్బులు ఉన్నారు అంతే ఇదే వాళ్ళు.
మా అట్లా ఏం లేదు, డబ్బులు ఉన్నారా లేరా అని కాదు, చట్టం ఎవరికేం చుట్టం కాదు. ఏదైనా కానీ తప్పు మన దగ్గర లేదు.
లేదు సార్, నా కొడుకు మీసాలు తోగినాడంటే ఏముండదు సార్, అంతే కదా.
కాబట్టి ఇది ఎవరైనా కానీ మీరు నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు.
లేదు సార్, నా కొడుకు దక్కలేరు సార్. తెలుగుదేశంలో వచ్చి మాకు తెలుగుదేశం అంటే బాధము. 20 సంవత్సరాలు తెలుగుదేశం మీద ఉన్నాము. ఉన్నా తిన్నా తింటాం. మీద వాళ్ళకు గుడిసి పెరిగేస్తున్నట్టు తిమ్మప్ప కొడుకు, గుడిసి పెరిగేస్తుంది అంటాడు తిమ్మప్ప కొడుకు, తిమ్మప్ప కోళ్ళి.
ఏమ్మా?
ఏం సార్ అసలు దక్కనేసి నా కొడుకు రోజు చెప్తాను, నాన్న నువ్వు ఎవరు సుఖపోతు ఎవరు నా ఇద్దరు కొడుకులు అసలు మోసినారు సార్.
నువ్వు ఏం ఇబ్బంది పడదమ్మా, ఏం ఇదే లాస్ట్ ఇంకా నువ్వు ఏం ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది ఏం పడద్దు నువ్వు.
మాకు బీదవాళ్ళు సార్, చేసుకుంటే తింటాం, లేకుంటే లేదు.
ఎవరైతే
పొలం పోయి వచ్చినాను, టీ తాగుతున్నాను. పొద్దున 6 గంటలకు పోయి పొలం పోయి వచ్చినాం సార్. ఇప్పుడు వచ్చినాను రా, నేను ఇప్పుడు వచ్చినాను దుర్గయ్య, నీకు మొక్కుతాను, నా పిల్లలు నన్ను దండిస్తున్నా అన్నాను. అయినా నా టీ తాగలేకపోయి నా కొడుకుని ఇంట్లో పెళ్ళ పిల్లలతో ఉన్నాను. నీకు సార్ నేను కొట్టుడు పోతే నాకు అవసరం పెట్టి మాకు మరాదు లేదు సార్. గేట్లోనా
ఇదే బాధపడద్దమ్మా, నువ్వేం ఇబ్బంది పడద్దు, ఏం బాధపడద్దు.
మాకు తెలుగుదేశం అంటే తింటాం ఉంటాం కానీ మాకు అసలు ఈ బాధలు వద్దు సార్. అసలు
మా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం దీన్ని, ఏం ఇబ్బంది పడద్దు. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అందరికీ శిక్ష పడేటట్ల మేము చేస్తాం, నువ్వు ఏం ఇబ్బంది పడద్దు.
మొత్తం తిమ్మప్ప బిడ్డను చేసుకున్నాడు, ఆ దుర్గప్ప బిడ్డ తిమ్మప్ప చేసుకున్నాడు.
సార్, ఎవరిది, ఎవరు గవర్నమెంట్ వాళ్ళది, ఎవరి ప్రేమ వాళ్ళది. ఇప్పుడు మీరు ఒకటే కలిసి ఇక్కడ మీ దగ్గర రావాలంటే కష్టం సార్.
ఊకుక సార్ నా కొడుకు మీసాలు దూగేవాళ్ళు కాదు సార్. నా పిల్లలు అట్లా పని చేయరు. ఊకుక మీసాలు దూగుతాడు.
ఏదైనా కానీ ఇంట్లో వచ్చి తోనడం అనేది, ఇంట్లో దూరి తోనడం అనేది పెద్ద తప్పది ఏదైనా కానీ.
ఇంట్లో పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు ఉన్నారు సార్, సన్న సన్న పిల్లలు.
చిన్న పిల్ల
వాళ్ళు అందరూ అప్పుడు వచ్చినా, మా అప్ప అప్పుడు వచ్చినాడు.
మా ఇంటి బిడ్డ కాన్పైంది.
వాడు మీసాలు దూదామంటే నన్ను నమ్మను సార్. అసలు తాగేది కానీ ఫోన్ చేసినాడు, ఇప్పుడు తాగుతుంటే ఇప్పుడు అది కానీ ఫోన్ చేసినాడు. కానీ వీడు
అబ్బాయి వేరే ఊరు అబ్బాయి, నా బామర్ది, నా బామర్ది
భార్య తోలుకొని వచ్చినాడు సార్. నా మనవరాలు మగుడు పిల్లోడు.
వాడిని కొట్టినారు
ఈడు ఆసుపత్రికి వచ్చి పట్టుమని ఏం సార్,
అంటే మాకు ఎవరు సాయం చేయకూడదా? ఇంతవరకు మాకు రొక్కులు లేకుండా ఉన్నాం మాకు. ఇంతవరకు రొక్కులు ఇంతవరకు రొక్కులు రాలేదు మాకు.
ఎవరు రారు సార్. గేర్లో అందరు ఇంటి ఓడిపో కొట్టాడు తిమ్మప్ప ఇద్దరు ఒకటే.
ఇప్పుడు మా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళు బెదిరియడము. ఇంతవరకు రొక్కు తెచ్చుకోలేము, తినలేము ఇంతవరకు.
మొన్న వారమే సార్ ఇంటి ముందర కొట్లాడి కొట్లాడి వారం వేసి స్టేషన్ కి స్టేషన్ పోతుంటే వాళ్ళే భూపాళ్ళు వాళ్ళే ఉండి బెదిరించి వాళ్ళు నూక చేసినారు. మాకు తిన్నారు సార్, ఇంటి ముందర కూర్చున్నారు అసలు.
మా గవర్నమెంట్ లో మనం ఏమని చేసుకుంటాము? చాలా చిన్న
ఎవరైనా ఇంటి ముందరకు వస్తే కూడా పట్టించుకోవద్దండి అంటాను. ఏదైనా వస్తారు కదా సార్ బియ్యం కార్డులు అవి ఇవన్నీ వస్తే ఈ పిల్లల దగ్గరికి వస్తే వద్దప్ప మీరు ఆ పని చేయదండి వాళ్ళే చేయను అంటారు.
ఎవరు రాకూడదు ఇంటి దగ్గరికి అంటారు.
వాళ్ళ ఇంటికి పోకుండా వీళ్ళ ఇంటికి వస్తారు. మాకు చాలు సార్, మాకు గుడిసి ఉంది సార్, మాకు ఏమి లేదు బీద వాళ్ళము.
సరే అమ్మా, నువ్వు ఏం ఇబ్బంది ఏం పడద్దు, ఆరాం తీసుకో.
నా కొడుకును కొట్టరు సార్, అయిపోయింది ఏం లేదు సార్. మాకు ఏ దగ్గర పోనీకి మా సార్ మామ ఎవరైనా కొట్లాడితే మామ వినిపిస్తాం, శ్రీరామ్ శ్రీరామ్ అని వస్తారు, చంద్రాన్ని వస్తారు, ఎవరు ఇటు మీరు మామ ఏడిపిస్తాం అయిపోతే మమ్మల్ని ఇంటికి వచ్చి కొట్టి మాకు మర్యాద తీసి మా ఇల్లు పెడతామండి. నా ఇద్దరు కొడుకులు రాళ్ళు రాళ్ళు ఇచ్చినారు సార్. ఇప్పుడు కావాలంటే మా ఇంటి ముందు రాళ్ళు అట్లే పడ్డాయి. గుడిసె వెనకేసి రాళ్ళు పెడతామంటారు.
ఏం ఇబ్బంది పడదు పోతారు సార్.
నా కొడుకులు ఒకేళ్ళు కొట్టకుండా చూసుకోండి సార్.
అమ్మా నువ్వు ఏం ఇబ్బంది పడద్దు, నీకు ఏమీ లేదు. ఇది కొంత అధిష్టానం దృష్టికి తీసుకెళ్తా.
నా మొగుడు ముసలోడు సార్, నా మొగుడు ముసలోడు. ఆయన కానీ చెప్తున్నా ఇద్దరు కాళ్ళు పక్కుతున్నా దుర్గప్పని.
నువ్వేం బాధపడద్దమ్మా, నీకేం లేదు.
మేము అడుగుతున్నాం సార్ అతన్ని, దుర్గప్పని అడుగుతాము.
నా కొడుకు గారు చిన్నోడు, మా అన్న తప్పెట్టి నన్ను కొట్టన్నా, నన్ను కొట్టు మా అన్న తప్పును సర్వామని అడుగుతారంటే కూడా ఇది లేడు, అట్లే జరబడి.
నన్ను కొట్టండి మామ, నన్ను కొట్టు, ఈడేని పడుతున్నా, నన్ను కొట్టండి, నీకు కావాల్సింది నీకు ఏం బాధ అంటే చెప్పు, నన్ను కొట్టు, నన్ను కొట్టు, నీకేం బాధ అంటే నన్ను కొట్టు, వాంతినేమే వాంతినేం లే మామ అంటున్నాడు.
మా అన్న నింటే నన్ను కొట్టు మామ, నన్ను కొట్టాను, కాళ్ళు కాళ్ళు పట్టుకుంటాడు, అట్లే పోతాడు, అట్లే నన్ను కొట్టకోతాడు, నా మొగుని తోపుతాడు.
అయినా కూడా ఇప్పుడు
ఏం సార్ ఇది పద్ధతి? మాకేమి బతకాలని ఆశ లేదు.
సరే అమ్మా, నువ్వేం ఇబ్బంది పడదామా, రెస్ట్ తీసుకో. నీకు
మాకు వినాయకుడు ఆయన దేవుడు అన్నండి, ఆయన దగ్గర కానీ రాని కూడా చేసి తిమ్మప్ప.
ఏం లేదు. రేపు పొద్దున అంతా అధిష్టానం దృష్టికి ఇదంతా ఏమేమి జరిగి ఇదంతా తీసుకెళ్తాము. మీకు పోలీసు నువ్వు ఏం ఇబ్బంది పడుకోకుండా అధైర్య పడుకోకుండా రెస్ట్ తీసుకో.
ఎట్లా చేయండి సార్ మీరు? మాకు ఇద్దరు కొడుకులు మటుకు బతికనేరు వాళ్ళు. నాన్న ఏరే ఊరికి వెళ్ళిపోతారు సార్.
మీరు ఫస్ట్ మీరు రెస్ట్ తీసుకుంటే రేపు పొద్దున వస్తాము, మీరు ఇబ్బంది పడద్దమ్మా ఒకసారి. ఎందుకంటే మాకు ఇప్పుడు భూపాలన్న ఫోన్ చేసి మరీ పంపించినాడు, ఫస్ట్ పోయి చూస్తాము.
సరే సరే సార్,
నేను కూడా ఊరికి పోయి మేము దిగినంటేనే వచ్చినాం. భూపాలన్న కూడా మాట్లాడినాడు అక్కడ నుంచి, ఫస్ట్ అక్కడ నుంచి ఊర్లో లేడు, అక్కడ నుంచి మాట్లాడినాడు.
ఎవరుండరు ఎవరు మాకంటే అంత అయిపోయింది సార్. అంటే పెడతారు సార్, ఇట్లా అంటారు సార్, ఇట్లా అంటది
సార్ వీళ్ళిద్దరూ ఒకటే కలిసి పక్కన వాళ్ళు రాకూడదు సార్. ఇద్దరు
అదే అదే
తిమ్మప్ప.
ఒకటే కలిసి పక్కన వాళ్ళు ఎవరు రాకూడదు.
తిమ్మప్ప కొడుకు ఇట్లా చిటికేసాడు సార్, నీ గుడిసి పెరికేసాను పొద్దు పడసలుక నిన్ను ఈడ లేకుండా చేస్తున్నా ఏం పడితే అంటారు సార్.
గెలిస్తే వాళ్ళకి వెళ్ళాలా, లేదంటే వీళ్ళకి.
మీరు ఏం చెప్పాలి? ఎవరు తెలుగుదేశం వల్ల ఎవరు వైఎస్ఆర్ అన్నలు, వైఎస్ఆర్ అన్న బిడ్డ చేసుకొని మా గురించి ఇట్లా మాట్లాడుతుంటే మేము ఎవరు చెప్పాలి? అది ఎవరు చెప్పుకున్నారు చెప్పు.
మీరు ఒకటే కలిసి ఇక్కడ వాళ్ళు ఎవరు దగ్గర రానియకూడదు. మీరు.
ఒకప్పుడు నాకు అతనే భూపాలు అన్నే నాకు ఇల్లు ఉండబట్టింది, నా జీవితం వాళ్ళు నిలబెట్టింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోకుండా చేసి తిమ్మప్ప వాళ్ళ మాటలేని.
ఇప్పుడు ఆయనే కదా నన్ను పంపించిందమ్మా నీకు. నువ్వు ఏం ఇబ్బంది పడద్దు, నువ్వేం అధైర్యపడద్దు, నువ్వు బాగా ధైర్యంగా ఉండు. రేపు పొద్దున కల్లా అన్ని సర్దుముంటాయి, నీకేం ఇబ్బంది ఉండదు.
సరే సార్, దయచేసి చేయండి సార్.
రైట్ అమ్మా, రైట్ అమ్మా.